ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రం నాయన, పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కనబడ దయమడ నీకు వందనాలు స్తోత్రంలో చెల్లించుకుంటున్నా ప్రభా నాన్న. ఇదిగో నా తండ్రి నా ప్రభా, ఇది నా తండ్రి దినము నాన్న ప్రభా నాన్న క్రిస్మస్ ఆరాధన నా తండ్రి నా ప్రభా జరుపుకుని ఉండగా నా ప్రభా అయ్యా తండ్రి నాన్న ఈ క్రిస్మస్ ఆరాధనలో మీరు మహిమ ఘనత ప్రభావములు పొందుకున్నారు నమ్ముచు నీకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా నాన్న. దేవానికి వందనాలు, సేవానికి స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. ఇదిగో క్రిస్మస్ ఆరాధన అంటే నా ప్రభా నీ స్తుతించి నిన్ను మహింపరచడమే నానా తండ్రి. ఇందులో ఉన్న నాన్న గొప్పతనం నాన్న నీకు వందనాలు స్తోత్రంలో చెల్లించుకుంటున్నాం ప్రభా. ఇచ్చిన ప్రతి బిడ్డను నా తండ్రి నా ప్రభా అయ్యా నాన్న క్రిస్మస్ ఆరాధన నా తండ్రి నా ప్రభా ఇలా ఉంటుందని నాన్న తను తెలుసుకుంటానికి నేను సహాయము చేయమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. నీకు వందనాలు స్తోత్రంలో చెల్లించుకుంటున్నా ప్రభా నాన్న. ఇగో మన ముఖ్యంగా నా తండ్రి నా ప్రభా నాన్న అయ్యా నాన్న తండ్రి ఇదిగో నాన్న క్యాలెండర్స్ నాన్న తండ్రి ఓపెన్ చేస్తూ ఉండగా నా ప్రభా ఆ క్యాలెండర్స్ నాన్న తండ్రి నా ప్రభా ప్రతి ఒక్కరు తీసుకుని వచ్చి ఉండగా నా ప్రభా ఆశీర్వాదకరంగా దీవెనకరంగా నాన్న మీరు వాటిని చేయమని వేడుకుంటున్నాం తండ్రి. నీకు వందనాలు స్తోత్రంలో చెల్లించుకుంటున్నాం ప్రభా నాన్న. అందులో ఉన్న వాక్యాలు నాన్న అయ్యా వారికి నా తండ్రి ప్రభా ప్రతిఫలం నాన్న దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి. నీకు వందనాలయ్యా, నీకే స్తోత్రంలో చెల్లించుకుంటున్నాం ప్రభా నాన్న. అయ్యా అయ్యా నా తండ్రి నీకు వందనాలు, నీకే స్తోత్రంలో తండ్రి ఇగో తెలుసుకొని నా ప్రభా నాన్న వారికి నాన్న తండ్రి క్యాలెండర్స్ ఇస్తే నాన్న తండ్రి ఆయా క్యాలెండర్స్ ద్వారా నాన్న రక్షణ పొందుకోవటానికి నాన్న ఆయా కృప చూపించమని వేడుకుంటున్నాం తండ్రి. నీకు వందనాలు స్తోత్రంలో చెల్లించుకుంటున్నాం ప్రభా నాన్న. ఇగో నా తండ్రి క్యాలెండర్ దీవించి ఆశ్రయించి నామాన్ని.
రా సంజయ్, సంజయ్ రా సంజయ్. ఇది క్యాలెండర్స్ కదా.
పాస్టర్ జొనాథన్ అయ్య గారికి అప్పగిస్తున్నానండి. ఆయన క్యాలెండర్ని ఆవిష్కరిస్తారు. గట్టిగా చప్పట్లు కొడుతూ. ఇది సంతోషకర విషయం. ఇది మనందరిది, ఇది మీది మాది. చర్చ్ క్యాలెండర్ అంటే it's part of every one అనమాట. ఇది మీదిగా ఫీల్ అవ్వాలి. Thank you, thank you అయ్యా.
Thank you, thank you, thank you అండి, thank you so much. ఈ